సాధారణంగా మే మాసం అంటే ఎండలు దంచి కొడతాయి. బయటకు వెళితే మాడు పగిలే ఎండ, ఇంట్లో ఉంటే ఉక్కపోత అన్నట్లు ఉంటుంది పరిస్థితి. మరి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం పరిస్థితి చూస్తే పూర్తి భిన్నంగా మారిపోయింది. ఎండలు మాయమై వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణం ఆహ్లాదంగా మారిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి కురుస్తున్న వానను ఒడిసిపట్టడమే సమస్యగా మారింది. వాననీటి సంరక్షణ నీటి మూటగా మిగిలింది. బెంగళూరు లాంటి అనుభవాలు ఎదురవుతున్న జల సంరక్షణలో ఎప్పుడూ నిర్లక్ష్యమే. వాననీటిని వృధాగా వదిలేయటం, నీటి కోసం అల్లాడడం, ఇది పరిస్థితి. మరి పక్షం రోజుల్లో వానాకాలం రానున్న నేపథ్యంలో నీటి సంరక్షణ కోసం ఏం చేయాలి? ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా చేయాల్సింది ఏమిటి?
ఈ ఏడాది వానాకాలంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని ఇటీవల వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. అయితే వానాకాలం రాకముందే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మే మాసం మధ్యలో ఎండలు దంచికొట్టాల్సి ఉండగా అకాల వర్షాలు పలకరిస్తున్నాయి. ఉక్కపోత మాయమై ఆహ్లాదకర వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. వానలు కురుస్తున్నాయి సరే, వర్షాలు కురుస్తున్న ప్రతిసారీ ఉత్పన్నమైనట్లే ఈసారి కూడా వాననీటి సంరక్షణ ఏమిటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఓవైపు ప్రజలు నీటి కోసం అల్లాడుతూ ఉంటే మరోవైపు వాననీరు వృధాగా పోతోంది. చెరువులు, కాలువలు, కుంటలు భూగర్భంలోకి చేరాల్సిన వాననీరు మురికి కాలువల్లోకి వెళ్లిపోతోంది. ఈ నేపథ్యంలోనే వాననీటి సంరక్షణకు అంతా ఇప్పుడే కదలాలి అన్న బాధ్యతను ప్రస్తుత పరిస్థితులు గుర్తు చేస్తున్నాయి. చుక్క చుక్కను ఒడిసిపట్టాల్సిన అవసరాన్ని చాటి చెబుతున్నాయి. ఇటీవల బెంగళూరు ప్రజలు నీటి కొరతతో అల్లాడిన పరిస్థితులను దేశమంతా గమనించింది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అంతా నీటి కోసం అల్లాడిపోయారు. ఒక్క హైదరాబాద్ అనే కాదు, దేశంలోని అనేక ప్రాంతాలు నీటి కొరతతో సతమతమవుతున్నాయి. ఇది ఇప్పటిది కాదు, సుదీర్ఘంగా నీటి ఎద్దడి దేశంలో పెద్ద సమస్యగా మారింది. కిలోమీటర్లు ప్రయాణించి బిందెడు నీరు మోసుకువెళ్లే దృశ్యాలు దేశంలో కోకొల్లలు. ఇలాంటి పరిస్థితికి కేవలం నీటి వనరులు పరిమితంగా ఉండడమే కాదు, భూగర్భ జలాలను విపరీతంగా తోడడం, వర్షం కురిసిన సమయంలో దాన్ని ఒడిసిపట్టి నిల్వ చేయకపోవడం కూడా కారణమే. పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా చెరువులు, కుంటలను పూడ్చివేసి నిర్మాణాలు చేపట్టడం మరో కారణం. ఇలాంటి పరిస్థితుల మధ్య ఇప్పుడు వాననీటి సంరక్షణే ఏకైక పరిష్కారంగా కనిపిస్తోంది. మరో పక్షం రోజుల్లో వర్షాకాలం రానున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే సిద్ధమై వర్షపు నీటిని సంరక్షించడం తక్షణ అవసరం.
మనం వర్షాకాలంలో వాన నీటిని పొదుపు చేయలేకపోయినాం.
వాన నీటిని పొదుపు చేయలేదు. వరదలు వరదలు ఏర్లైపోయినాయి. బెంగళూరు డ్రైనేజీలో మునిగిపోయినాయి. పట్టణాలలో ఊర్లో కూడా, బెంగళూరు ఊర్లో కూడా నీళ్ళు వచ్చినాయి. కానీ ఆ నీటిని మాత్రం మనం ఎట్లా ప్రిజర్వ్ చేయాలి, పల్ల ప్రాంతాల్లో ఎట్లా కాపాడుకోవాలి, దానిని వాటర్ని ఎట్లా నిలుపుకోవాలి అనేది ఆలోచన చేయలేదు. వాన నీటిని ఒడిసి పట్టి భూగర్భంలోనికి పంపితే ఆ భూ అది భూమిలో నిలిచిపోతుంది, భూగర్భంలో నిలిచిపోతుంది. మన అవసరాలకు మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఆ అవసరాలను తీర్చగలుగుతుంది. బ్యాంకులో డబ్బులు దాచుకున్నట్టే వాటర్ను కూడా మనం భూమిలో దాచుకోవాల్సిన అవసరం వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనకు అది అవసరం ఏర్పడుతుందో దాన్ని అప్పుడు బోర్వెల్స్ ద్వారా మనం తీసుకోవచ్చు. ప్రపంచంలో అంతటా ఇదే సమస్య ఉంది. చిరపుంజిలో ప్రతిరోజు వర్షం పడుతుంది. కానీ పది సంవత్సరాల క్రితం చిరపుంజిలో కూడా వాటర్ ప్రాబ్లం వచ్చేసింది, క్రైసిస్. దీనికి కారణం ఏంటిదంటే చిరపుంజిలో వర్షం పడుతుంది కాబట్టి ప్రతిరోజు వర్షం పడుతుందని అశ్రద్ధ చేశారు. కానీ ఎండాకాలంలో ఒకసారి తీవ్రమైన ఎండాకాలం వచ్చేసింది, వాన నీళ్ళు లేదు, వాళ్ళు వానలు నీటిని కాపాడుకోలేకపోయినారు.
భారత్లో భూగర్భ జలాల్లో ఎనభై శాతం వ్యవసాయానికి, పన్నెండు శాతం పరిశ్రమలకు, ఎనిమిది శాతం తాగునీటి అవసరాలకు వినియోగిస్తున్నారు. భూగర్భ జలవనరుల అంచనా నివేదిక రెండు వేల ఇరవై ప్రకారం దేశీయంగా పంజాబ్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్లో భూగర్భ జలాలను అత్యధికంగా వినియోగిస్తున్నారు. బెంగళూరు, చెన్నై, ఢిల్లీ వంటి ఇరవై ఒక్క నగరాల్లో భూగర్భ జలాలు మరింత క్షీణించే ప్రమాదం ఉందని నీతి ఆయోగ్ గతంలోనే హెచ్చరించింది. దేశవ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై ఆరు జిల్లాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. గ్రామీణ భారతంలో ఎనభై ఐదు శాతం ప్రజలు తాగునీటికి, రోజువారీ అవసరాల కోసం భూగర్భ జలాలపైనే ఆధారపడుతున్నారు. అందుకే భూగర్భ జలాల పెంపు, నీటి వనరుల సమర్థ నిర్వహణ, అవి కలుషితం కాకుండా చూడడం చాలా అవసరం. భూగర్భ జలాల పెంపు, నీటి వనరుల మరమ్మత్తు, పునరుద్ధరణ తదితర చర్యల కోసం జలగణన చేపట్టాలని గతంలో పార్లమెంటరీ స్థాయి సంఘం సూచించింది. పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షలకు పైగా కుంటలు, చెరువులు, రిజర్వాయర్లు, సరస్సులు వంటి జలవనరులు ఉన్నాయి. అందులో ముప్పై ఎనిమిది వేలకు పైగా ఆక్రమణకు గురయ్యాయి. దాదాపు నాలుగు లక్షల జలవనరులు నిరుపయోగంగా మారాయి. తొంభై ఏడు పాయింట్ ఒక శాతం జలవనరులు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. రెండు పాయింట్ తొమ్మిది శాతమే నగరాలు, పట్టణాల్లో నెలకొన్నాయి. దేశీయంగా నీటి సంరక్షణ పథకాల ద్వారా ఏర్పాటు చేసిన చెక్ డ్యాంలు పన్నెండు పాయింట్ ఏడు శాతమే. మొత్తం నీటి వనరుల్లో యాభై ఐదు శాతం ప్రైవేటు వ్యక్తుల అధీనంలో ఉన్నాయి. ఇప్పటికీ మరమ్మతులకు నోచుకోవాల్సిన జలవనరులు నలభై ఐదు శాతం. ప్రపంచ జనాభాలో భారత్ జనాభా పద్దెనిమిది శాతం. కానీ నీటి వనరుల పరంగా ఉన్న వాటా మాత్రం నాలుగు శాతమే. విచ్చలవిడి వాడకంతో పాటు సంరక్షణ చర్యలు లేకపోవడంతో భారత్లో నీటి కొరత ఏర్పడుతోంది.
చెరువులు, కుంటలు వంటి జలవనరులను విచ్చలవిడిగా పూడ్చివేయడంతో నీటి కొరత ఏర్పడ్డమే కాదు, వర్షాలు కురిసినప్పుడు అవి నిల్వ అయ్యే ప్రదేశాలు లేక వరదలు నివాస ప్రాంతాలను ముంచెత్తుతున్నాయి.
ఇది ఈ విధంగా ముందుకెళ్తే ఈ రోజున కర్ణాటక మనకు ఒక ప్రత్యక్ష సాక్ష్యంగా నిజ ఒక నిలబడింది. సో ఈ పరిస్థితి మనకు హైదరాబాద్ వరకు, నిజామాబాద్ వరకు, మరి ఏ రాష్ట్రం వరకు కూడా తాకకుండా ఉండాలంటే ఇకనైనా మనం ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రభుత్వాలు మేల్కొనాలి. లేకపోతే మనం ఒక పెద్ద సంక్షోభాన్ని, ఒక కరోనా లాంటి ఒక పాండమిక్ లాంటి ఒక పాండమిక్ని మనం ఎదుర్కోబోతున్నాం ఈ నీటి వల్ల. సో నీటి తాగే ప్రతి ఒక్కరు కూడా నీటి యొక్క సంరక్షణ గురించి ఆలోచించాలి. నాకేంటి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా నీటిని విచ్చలవిడిగా ఖర్చు చేస్తే జరిగేటువంటి పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మన పిల్లలకి ఒకప్పుడు మనం బావుల నీటిని చూసాం, నదుల నీటిని చూసాం. సో ఇప్పుడు వాటర్ బాటిల్లో చూస్తున్నారు. రేపు పొద్దున మనం పిల్లలు క్యాప్సూల్స్లో, టాబ్లెట్స్లో చూస్తారేమో. మరి ఇలాంటి ఒక దుస్థితి మన ముందు తరాలకి రాకుండా ఉండాలంటే ఈ రోజు మనం మేల్కొనాలి, మనలో చైతన్యం రావాలి. వర్షం నీరుని ఒక్కొక్క చుక్క చుక్క చుక్కని ఒడిసిపట్టి మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి.
వర్షాకాలంలో నీటి సంరక్షణ జరగాలంటే కుంటలు, చెరువుల నీటి నిల్వ సామర్థ్యం పెంచేలా పూడికతీత పనులు చేపట్టాలి. నిరుపయోగంగా ఉన్న జలవనరులను పునరుద్ధరించి అందుబాటులోకి తేవాలి. అవి ఆక్రమణ కాకుండా చూడడమూ తప్పనిసరి. జలవనరుల్లోకి చెత్తా చెదారం చేరకుండా జాలీలను ఏర్పాటు చెయ్యాలి. వాననీటిని ఒడిసిపట్టి సంరక్షించడంతో పాటు వాడిన జలాలను శుద్ధి చేసి భూమిలోకి ఇంకేలా చెయ్యాలి. తద్వారా భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో వాననీటి సంరక్షణ, మురుగునీటి నిర్వహణ పనులను విరివిగా చేపట్టాలి. నగరాలు, పట్టణాల్లో భారీ విస్తీర్ణంలో ఉన్న కార్యాలయాలు, సంస్థలు తప్పనిసరిగా తమ ప్రాంగణంలోనే మురుగునీటిని శుద్ధి చేసి భూమిలోకి ఇంకించే చర్యలు తీసుకోవాలి. బహుళ అంతస్తుల భవనాల్లోనూ వాన, వాడిన నీటిని భూమిలోకి ఇంకేలా చెయ్యాలి. ఇందుకోసం ఎక్కడికక్కడ ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలి.
మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వెయ్యి ఫీట్ల లోతు నుంచి మనం నీటిని బో- బోరు ద్వారా పైకి తీస్తున్నాం. మరి వెయ్యి ఫీట్ల లోతు లోతు నుంచి తీసినప్పుడు మరి ఆ విధంగా మరి మళ్ళీ వెయ్యి ఫీట్ల లోతుకు మనం పంపిస్తున్నామా? పంపిస్తలేము. వర్షం పడ్డప్పుడు వెంట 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 మనకు వాటర్ అనేది వెళ్ళిపోతుంది. మన ప్రవాహంగా వరద వేగంగా వెళ్ళిపోతుంది. ఎక్కడికి? రోడ్ల నుంచి, కాలువల నుంచి, కాలువలు వాగుల నుంచి, నదుల నుంచి సముద్రానికి వెళ్ళిపోతుంది. మరి అలా వెళ్ళిపోకుండా మనకు ఎక్కడెక్కడ మనం నీటి మా భూగర్భ జలంలోకి వెళ్ళిపో భూగర్భ భూగర్భంలోకి ఇంకేటట్టు మనం చూసుకోవాలి. అలా చూసుకుంటేనే ఎండాకాలంలో కూడా మనకు నీటి సమస్య రాకుండా ఉంటుంది. మరి మరో బెంగళూరు, మన దేశం బెంగళూరు రాకుండా ఉంటుంది. మనం బెంగళూరు అనుకుంటున్నాము కానీ ప్రతి చోట సమస్య ఉన్నది. ఈ సమస్యను మనము, ఇది ఒక్కరి సమస్య కాదు, ప్రభుత్వం పట్టించుకోవాలి, ప్రజలు పట్టించుకోవాలి, స్వచ్ఛంద స్వచ్ఛంద సంస్థలు అందరూ మనం ప్రతిరోజు మనము పట్టించుకునే సమస్య, మనము ఆలోచించాల్సిన సమస్యను అందరం చూసుకోవాల్సిన ఇది సమస్య. ఇది.
వాననీటి పరిరక్షణ కేవలం ప్రభుత్వాల పని మాత్రమే కాదు, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. నీటి సంరక్షణకు తమ పరిధిలో ఎంత వీలుంటే అంతగా కృషి చేయాలి. నీటి వనరుల పరిరక్షణకు ప్రజలతో పాటు స్థానిక స్వచ్ఛంద సంస్థలు, వాటర్షెడ్ కమిటీలు, సంబంధిత ప్రభుత్వ విభాగాలు కలిసికట్టుగా పనిచేయాలి. జల్ శక్తి అభియాన్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అటల్ భూజల్, ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన, అమృత్ సరోవర వంటి పథకాలను సమన్వయంతో చేపట్టాలి. స్థానిక నీటి సంరక్షణ విధానాలకు శాస్త్రీయత కల్పించి సాంకేతిక సాయంతో సమర్థంగా ఆచరణలో చూపాల్సిన అవసరం ఉంది. జలవనరుల సమర్థ నిర్వహణతో భూగర్భ జలాలు పెరుగుతాయి. అవి సాగు, తాగునీటి అవసరాలకు ఉపయోగపడతాయి. దేశమంతా కాంక్రీట్ జంగిల్గా మారిపోతోంది. విచ్చలవిడి నిర్మాణాలతో నేలలోకి నీరు ఇంకే వీలు లేకుండా పోతోంది. ఓవైపు చెరువులు, కుంటలు వంటి జలవనరులు క్రమంగా కనుమరుగవుతున్నాయి. పట్టణీకరణ ప్రభావంతో ఉన్న నీటి వనరులు సైతం కలుషితంగా మారిపోతున్నాయి. ఫలితంగా రోగాలు ప్రబలుతున్నాయి. నీటికి కొరత ఏర్పడ్డం, ఉన్న నీరు సైతం కలుషితంగా మారి ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో వాననీటి సంరక్షణే ఏకైక మార్గం. బొట్టు నీటిని సైతం ఆదా చేసేందుకు ఉద్యమంలా కదలాలి. ప్రభుత్వం తమ బాధ్యతను నిర్వర్తిస్తూనే ప్రజలు సైతం స్వచ్ఛందంగా బాధ్యత తీసుకోవాలి. భూమిపై పడిన నీటిని సంరక్షించడంతో పాటు తగినంతగా ఇంకే ఏర్పాటు చేయాలి. అప్పుడే నీటి కొరత అన్న మాట వినిపించదు. నీటిని పొదుపుగా వాడడంతో పాటు దాని సంరక్షణ కూడా కీలకం కావాలి. గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకుంటూ ముందుకు సాగాలి. వర్షపు నీరంటే బంగారమన్న భావన రావాలి. వర్షాకాలం వచ్చేందుకు ఇంకా పక్షం రోజులు మిగిలి ఉంది కాబట్టి ఇప్పుడే వాననీటి సంరక్షణకు కార్యాచరణ ఆరంభించాలి. అది ఈరోజు ఈ క్షణమే ప్రారంభమైతే యావత్ దేశానికి ప్రయోజనకరమవుతుంది.